ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. నూట మూడవ సంకీర్తన ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము ధ్యానము చేసినట్లయితే దేవుని మార్గములు ఎంతో ప్రియమైనవి, రమ్యమైనవి. ఆయన మార్గములలో వంచన లేదు. ఆయన మార్గములలో దొంగ వీపులు ఉండవు. ఆయన మార్గములలో వంకరలు ఉండవు. ఆయన మార్గములు తెలుసుకున్న ప్రతివాడు ధన్యుడు. దేవుని క్రియలు చూసినవాడు గొప్పవాడు. ఈ రాత్రి ప్రియులారా, ఈ లోకమంతా తమ తమ మార్గాలు సరైనవే అనుకుంటూ ఉంటున్నారు. వారి మార్గాలు వారికి మేలు చేసేవిగా ఉంటాయి అనే ఆలోచన వారిలో ఉంది. వారి ఆలోచన విధానము వారికి గొప్పగా అనిపిస్తాయి. కానీ వాటి వలన వారికి ప్రమాదము, అపాయము అని వారు గ్రహించలేకపోతున్నారు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు బహుశా నీ సొంత మార్గంలో వెళ్ళిపోయి మోసపోయావేమో, అలసిపోయావేమో, బలహీనమైన వ్యక్తిగా మారావేమో. ఎటు వెళ్ళాలో తెలియక ఈ రాత్రి కన్నీరు విడుస్తూ కలవరపడుతున్నావేమో. వెళ్ళకూడని మార్గములో వెళ్ళి దొంగ ఊబిలో చిక్కుపడ్డావేమో. దేవుడు ఈ రాత్రి నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి దేవుని మార్గములను ఆయన నీకు తెలియజేస్తాను అని ఆ మార్గముల గుండా వెళ్ళినప్పుడు నీకు వేదన ఉండదు, మోసము ఉండదు, వంచన ఉండదు, నష్టము ఉండదని ప్రభు స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఐగుప్తు రాజైన ఫరో దగ్గర మోషే పెరిగాడు. తన కుమార్తె మోషేను పెంచింది. దాదాపు నలభై సంవత్సరములు రాజభవనములో పెరిగిన మోషే అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అంతా పరిపూర్ణమైనదిగా ఉంది అనే సమయంలో సొంత ఆలోచన, సొంత మార్గాల చేత వెళ్ళాలి అని, హెబ్రీయులను చూడాలి అని వెళ్ళాడు. హెబ్రీయులకు ఐగుప్తీయులకు గొడవ అవుతుంటే మోషే ఆపాలని ప్రయత్నించి ఆ ఐగుప్తీయుణ్ణి చంపివేసి ఏదో గొప్పగా తనకు తాను భావించుకున్నాడు. తన దృష్టికి అది మంచి పనిగా అనిపించింది. కానీ ఆ మంచి పనే తనను నలభై సంవత్సరములు అడవిలో మందలను కాసేవానిగా చేస్తుందని ఊహించలేకపోయాడు. తన మార్గముల చేత దాదాపు నలభై సంవత్సరములు వృధా చేసుకున్నాడు. దాని తర్వాత దేవుడు మండుచున్న పొదలో మోషేను దర్శించడము ద్వారా తన మార్గములను, తన ఆలోచనలను మోషేకి తెలియజేయడము, మోషే ఆ విధముగా కొనసాగి ఒక నాయకుడిగా అవ్వడము మనము చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనము అంతా సరైనదే అనుకుంటున్న మన మార్గాలు, మన ఆలోచనలు మనల్ని చాలా కాలము వెనక్కి నెట్టేస్తాయి, సమస్యలను సృష్టిస్తాయి, లేదా మన జీవితాన్నే పతనము కూడా చేస్తాయి. కానీ దేవుని మార్గములో మనము తెలుసుకోగలిగితే మన జీవితము ధన్యమైపోతుంది. ఆయన మనల్ని గొప్ప వ్యక్తులుగా, మాదిరికరమైన వారిగా మారుస్తాడు. మరి ఆయన మార్గము తెలుసుకోవాలనంటే ఏమి చేయాలి అనంటే పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గములను నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును అని మోషే దేవునితో అంటున్నాడు. అంటే మనము దేవుని దృష్టికి మంచిగా అనుకూలముగా ఉన్నప్పుడు ఆయన కటాక్షము మన ఎడల కలుగుతుంది. ఆయన మార్గాలు మనకు దేవుడు బోధిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవాతి దేవుని మార్గము ఎంతో విలువైనదని గ్రహించి ఆయనేమి చెబుతాడో, ఎలా జీవించమని చెబుతాడో కనిపెట్టుకొని ప్రార్థించాలి. వాక్యము ద్వారా ఆయన ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో మాట్లాడి తన మార్గములను తెలియజేస్తాడు. మరొక మాటను ఈ రాత్రి ఇవ్వబడిన లేఖన భాగములో తెలియజేయబడింది. ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను అని. ఇశ్రాయేలుకు దేవుడు ఏ క్రియలు కనపరిచాడు? ఆ క్రియల వలన ఇశ్రాయేలులకు లాభము ఏమైనా జరిగిందా అని రాత్రి మనము ఆలోచన చేస్తే, ఐగుప్తులో ఇశ్రాయేలు బానిసత్వముతో బాధపడుతుంటే వారిని విడిపించడము కోసము, వారిని నడిపించడము కోసము పది అద్భుత క్రియలు ఆయన చేశాడు. అంత మాత్రమే కాదుగాని వారు అరణ్యములో నడిచినంత కాలము వారికి మేఘ స్తంభముగా, అగ్ని స్తంభముగా ఉండి మార్గమును దేవుడు తెలియపరిచాడు. బండ నుండి నీటిని రప్పించాడు. అనుదినము మన్నాను కురిపించాడు. వీటన్నిటి వలన ఇశ్రాయేలు లాభము పొందారే కాని నష్టపోలేదు. ఈ రాత్రి మనుషులైన మనవారు మన ఎదుట చూయిస్తున్న క్రియల మూలముగా మనకైతే ఏ లాభము లేదు, పైగా నష్టాన్ని కలుగజేస్తున్నారు.
పరువు తీస్తున్నారు మరియు మన ధనాన్ని వృధా చేస్తున్నారు, మన సమయము ఖర్చు చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క క్రియలు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీలో కనపరచబడితే నీ జీవితంలో నువ్వు మేలులు పొందుకున్నట్లే. ఈ రాత్రి దేవుని క్రియల కోసము నువ్వు బహుశా కనిపెడుతూ ఉన్నావేమో. ఆయన క్రియలు ఈ రాత్రిని కనపరచబోతున్నాడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు విశ్వాసముతో ఉండు. ఆయన నిన్ను ప్రతి విధమైన సమస్య నుండి, శోధన నుండి, బలహీనత నుండి విడిపించబోతున్నాడు. అనుదినము నిన్ను రక్షించి కాపాడి నడిపించబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు దేవునికి ప్రార్థించు. ఆయన మార్గము తెలియపరచులాగున, ఆయన క్రియలు నీకు కనపరచులాగున మొరపెట్టు. నీ జీవితంలో నీవు గొప్ప కార్యములను తప్పక చూస్తావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి విన్న వాక్యము మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున, ఆయన మార్గములను మనకు తెలియపరచులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే, ఆ స్థితిలోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన ప్రశస్తమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఈ రాత్రి మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మీ యొక్క మార్గములు ఎంతో ప్రియమైనవి అయ్యా, మీ మార్గములు ఎంతో రమ్యమైనవి తండ్రి. మీ మార్గములో వంచన లేదు తండ్రి. ఎందరైతే బిడ్డలు మీ యొక్క మార్గంలో నడుస్తారో వారిని తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని, అయ్యా వారి పట్ల మీ యొక్క క్రియలను బయలుపరుస్తారని, దాని ద్వారా వారు మేలు పొందుకుంటారని, ఎలాంటి శోధనైనా ఎలాంటి బలహీనతలైనా వాటన్నిటి నుంచి విడిపిస్తారని, అనుదినము మీరు వారిని రక్షించి కాపాడి నడిపిస్తారని ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచి బలపరిచినందుకై మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, కొన్నిసార్లు మీ మార్గాలను తప్పి ఈ లోకానుసారమైనటువంటి మార్గాలను ఆశించి అనుసరించి నష్టపోయినటువంటి వారితో ఈ రాత్రి సూటిగా మీరు మాట్లాడారు. ప్రభువా, మీ వైపు తిరిగే కృపను ఈ రాత్రి ప్రతి బిడ్డకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం.
దేవా, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలు మీ మాట వినకుండా చెడు తిరుగుళ్ళు తిరుగుతూ అయా చెడు కార్యాలు చేస్తూ ఈ రాత్రి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మంచాన పడినటువంటి పరిస్థితి, తాగుడు వ్యసనాలకు బానిసలై వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నటువంటి పరిస్థితి ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి ఎదుర్కొంటూ బాధపడుతున్నారో తండ్రి, అలాంటి ప్రతి బిడ్డపై మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి బిడ్డలకు శీఘ్రమైన స్వస్థతను, సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, ఇంకా ఎలాంటి బలహీనతలతో బిడ్డలున్నా, ఎటువంటి శారీరక రుగ్మతలతో బిడ్డలున్నా ప్రతి శారీరక రుగ్మతలన్నిటినీ కొట్టివేయండి. దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి ఆర్థిక సమస్యను కొట్టివేయండి. అప్పుల భారాల నుండి విడుదల దయచేయండి. కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలన్నిటి నుంచి కూడా ప్రతి బిడ్డకు విడుదల దయచేయండి. అయ్యా, మీ యొక్క మాట ప్రకారము జీవించే కృపను మాకు దయచేయండి. మీ మార్గాల్లో ప్రతి బిడ్డ తేటగా నడుచుటకు సహాయం చేయండి. దేవా, యవ్వన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, చిన్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, వారికి తోడుగా ఉండండి. ముఖ్యముగా నా తండ్రి, యవనస్తులు అయ్యా మీ వాక్యానుసారముగా నడిచి మీ దీవెనలు పొందుకోవడానికి ప్రతి బిడ్డకు సహాయం చేయండి. అయా, ఈ రోజుల్లో అనేక మంది యవ్వన బిడ్డలు నా తండ్రి అనేక రకాలైనటువంటి సాంఘిక మాధ్యమాలకు అయా వారు అలవాటు పడి వారి జీవితాలను పాడు చేసుకుంటున్న ప్రతి బిడ్డకు వాటి నుంచి విడుదలను దయచేయండి. తండ్రి మాటకు, తల్లి మాటకు లోబడే మనసును బిడ్డలకు దయచేయండి. అయ్యా, ముఖ్యముగా మీ ఆజ్ఞల ప్రకారము నడుస్తూ మీ వాక్యాన్ని ధ్యానిస్తూ అయ్యా మీ కృపలో వారు నడుచుకునే విధముగా బిడ్డలకు సహాయం చేయండి. దేవ, ప్రాముఖ్యముగా విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నా. బిడ్డలు విద్యను అభ్యసించగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేయండి. ప్రాముఖ్యముగా పోటీ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. అయ్యా, మీ యొక్క జ్ఞానాన్ని ఆ బిడ్డలు పొందుకొని అయ్యా వారు ఆ పోటీ పరీక్షలు రాయడానికి సహాయం చేయండి. అయ్యా, చదివిందంతా గుర్తు ఉండేటట్లు సహాయం చేయండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసిన వ్రాయబోయే ప్రతి పరీక్షలు బిడ్డలకు విజయం దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిని మార్చగలిగిన దేవుడు తండ్రి, వారి కన్నిటిని తుడిచివేసి నాట్యముగా మార్చండి. అయా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలకు క్షేమకరమైన సుఖకరమైన ప్రయాణాన్ని దయచేయండి తండ్రి. ఎలాంటి ప్రమాదము బిడ్డల దరి చేరకుండా క్షేమముగా ప్రతి బిడ్డను వారి గమ్యస్థానాలకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో బిడ్డలు రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తుండగా వారి గర్భాలను ముట్టి వారికి సంతానాన్ని మీరే అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అదే విధముగా తండ్రి, ఎందరైతే బిడ్డలు ఈరోజు చెప్పుకోలేనటువంటి బాధతో ఉన్నారో ఆ బాధలన్నిటి నుంచి కూడా బిడ్డలకు విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. అయా, మీరే వారిని బలపరచండి. వారు చేస్తున్న సువార్త సేవను తండ్రి అయా మీరే దీవించండి, ఆశీర్వదించండి. అనేకులకు తండ్రి మీ రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉండగా వారికి వచ్చే అడ్డంకులను, ఆటంకాలన్నిటిలో నుండి వారికి విడుదలను దయచేసి బిడ్డల చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా దేశ సరిహద్దులలో క్లిష్టమైన ప్రాంతాలలో పగలు రాత్రి తేడా లేకుండా నిలబడి కాపలా కాస్తున్న ప్రతి సైనికుని మీరు జ్ఞాపకము చేసుకోండి. ప్రభువా, మీరు వారికి శారీరక బలాన్ని, మానసిక ధైర్యాన్ని అనుగ్రహించండి. వారు ఏ శత్రువుకు, ఏ ప్రమాదానికి భయపడకుండా నిబ్బరముగా తమ విధులను నిర్వర్తించే కృపను బిడ్డలకు దయచేయండి. వారికి నిరంతర తోడుగా, రక్షణగా ఉండండి. శోధనలు, ప్రమాదాలు, శత్రువుల కీడుల నుండి వారిని మిరకల చాటున కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారు దినమంతా ఉద్యోగ ప్రయత్నంలో అలసిపోయి కన్నీరు కారుస్తూ నిరాశ నిస్పృహలతో ఉంటూ ఉండగా బిడ్డలను దర్శించండి, ధైర్యపరచండి. రేపటి నూతన దినమున బిడ్డలకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవాయి, రాత్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. జ్ఞాపకము చేసుకోండి, కావలసిన సహాయం దయచేయండి. సొంత గృహాల కొరకు మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యుల కొరకు మీ పాద సన్నిధికి వస్తున్నాను. అయా, బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, దీవించండి. ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. అయా, మీరిచ్చిన ఈ ఆత్మీయ బంధాన్ని దీవించండి. అయా, ఒకరొకరు ప్రేమలో, ఐక్యతలో ఎదుగుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాలలో, కుటుంబాలలో సమాధానము, సంతోషము, నెమ్మదిని నింపండి. ప్రభువా, వారి ఆర్థిక అవసరతలు ఆరోగ్య సమస్యలు, ఉద్యోగ ప్రయత్నాలు, ప్రతి విషయంలో మీ అద్భుతమైన సహాయము మేలులు వారికి లభించేలా దయచేయండి. అయ్యా, వారు లోకపు ఆశలకు దూరముగా ఉండి మీ మార్గాలలో నిలకడగా నడుచుటకు కావలసిన వివేకాన్ని, బలమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ప్రతి ఆత్మీయ కుటుంబ సభ్యుడు మీ సేవలో వాక్యములో ఎదిగి అనేకులకు దీవెనకరముగా ఉండేలా వారిని ఆశీర్వదించండి. అదే విధముగా తండ్రి, మా దేశ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీరు వారికి తోడుగా ఉండండి. అయ్యా, మీ యొక్క జ్ఞానాన్ని, మీ యొక్క కృపను తండ్రి, మీ యొక్క వివేచనను అయ్యా మీరు వారికి అనుగ్రహించండి. దేశాన్ని ఎలా ముందుకు నడిపించాలో, ఎలా అభివృద్ధి పరచాలో తగిన జ్ఞానము వారికి మీరు ప్రసాదించమని వేడుకొనుచున్నాం. దేవ, మా దేశంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. ఏ బిడ్డ ఎవరిని గాయపరచకుండా అందరూ కూడా ప్రేమానురాగాలు కలిగి ఉండేలాగా మీ కృపను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవై, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా అయా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.